నమస్కారం. DHARMA YOGA DHAARA చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ లక్ష్మీ గణపతి స్వామి వారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మన ఛానల్లో ఎప్పుడూ చెప్తున్నట్లుగానే మన ధర్మం పట్ల, మన మతం పట్ల చాలామంది లేనటువంటి అభూత కల్పనలు సృష్టించి వేదాల్లో క్రీస్తున్నాడని, సామవేదంలో యజుర్వేదంలో క్రీస్తుకు సంబంధించిన శ్లోకాలు ఉన్నాయని ఇట్లాంటివి చెప్పుకుంటూ రావటం, తర్వాత మన hindu దేవీ దేవతలను అవమానంగా మాట్లాడుతూ ఇక్కడ లేనిదేదో అక్కడ ఉందనేటువంటి ప్రచారం కోసం మన వాళ్ళని తక్కువ చేస్తూ ఉండటం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండటం, ఇవన్నీ మనం గమనిస్తూనే ఉన్నాం. సో దాని నిమిత్తం దాన్ని ఖండిస్తూ మనం వాళ్ళు చెప్పినటువంటి ఆ టెస్టిమోనీని ఇది ఎందుకు తప్పు అని సహేతుకంగా వివరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే ఎప్పుడూ చెప్తున్నట్లుగానే ఇది ఏ మతానికో ఏ దేవుడికో సంబంధించినటువంటి వీడియో కాదు. కేవలం మేము ఆ మతాన్ని అవలంబిస్తున్నాము అని చెప్పుకునేటువంటి వారు మా మత ఆచారాలను, సంప్రదాయాలను, దేవీ దేవతలను దుర్భాషలాడుతూ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి ఆ వీడియోలకు ఖండించేటువంటి కార్యక్రమం మాత్రమే. ఇందులో ఏ మతస్థులు నొచ్చుకోవాల్సిన పని లేదు. మేము ఇంతకుముందు కూడా చెప్పాం, మాకు అన్ని మతాల్లో స్నేహితులు ఉన్నారు. ఏ మతానికి ఏ కులానికి నేను వ్యతిరేకం కాదు, నాకు అందరూ కావాలి, మేము అందరితో కలిసి ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిని. రెండు, ఈ testimonytrolls చేయాల్సినటువంటి, ఈ ఖండనలు చేయాల్సినటువంటి అవసరం మాకంటే ఆ క్రిస్టియన్లకే ఎక్కువగా ఉంది అనిపిస్తుంది. ఎందుకని, అరే నువ్వు ఇలా అనకు, ఇది తప్పు, మన మతం ఇలా చెప్పలేదు, వేరే దేవుళ్ళని మనం తిట్టకూడదు, వారి ఆచారాలను మనం తిట్టకూడదు, నువ్వు తిడితే వాడు మనల్ని ఏదో ఒకటి అంటాడు అనేటువంటి ఆలోచన ఆ తిట్టేటువంటి వాళ్ళలో క్రియేట్ చేయాల్సిన అవసరం మాకంటే ఎక్కువగా ఆ మతాన్ని అవలంబించేటువంటి వ్యక్తులకే ఉంది. కనుక ఇకనైనా ఇలాంటి వీడియోలన్నీ చూసి అరే నువ్వు ఇలా చేయకురా, వాళ్ళు మనల్ని అంటున్నారు అని చెప్పి ఇట్లా వీడియోలు చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఆ మార్గం నుంచి పక్కకు తీసుకొచ్చి వారిదైనటువంటి ఆధ్యాత్మిక చైతన్యాన్ని వారికి కలిగి వారు ఆ దేవుణ్ణి ఉపాసన చేసుకుంటే మాకు అభ్యంతరం ఏం లేదు, మేము ఎంకరేజ్ చేస్తాం, చేసుకోరా నీ పూజ నువ్వని. కనుక నీ పూజలు, నీ విధానాలు, నీ ప్రార్థనలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మాత్రమే నీ దృష్టి పెట్టు, పక్కవారి మీద దృష్టి పెట్టి వారి మతాల్ని అగౌరవంగా చూడకు అనేటువంటి ఆలోచన క్రియేట్ చేయాల్సిన అవసరం మాకంటే ఎక్కువగా మీ మీదే ఉంది. కనుక ఇకనైనా క్రిస్టియన్లందరూ ఆ ప్రయత్నాన్ని సాధ్యమైనంత త్వరగా మొదలు పెడతారని కోరుకుంటూ ఇదిగో ఈ వారం మరొక టెస్టిమోనీని తీసుకుని ఇతడు ఎన్ని అబద్ధాలు చెప్పాడో వివరించే ప్రయత్నం చేద్దాం. దీనికి ప్రారంభంలోనే ఇతడు ఏం చెప్పాడంటే, testimony of a Hindu Brahmin revealing truth from Vedas. వేదాలలోంచి ఒక బ్రాహ్మణుడు ఒక నిజాన్ని కనుక్కున్నాడు, అతని టెస్టిమోనీ అని చెప్తున్నాడు. సరే, వీడు కనుక్కున్న నిజమేంటో దీనికి సంబంధించిన కథ ఏంటో చూద్దాం.
పురాణమిత్యేవన సాధు సర్వం నపాచి కావ్యం నవమిద్యవద్యం సంతః పరీక్ష్యాన్యతరద్భజంతే మూఢః పరప్రత్యాయ నేయ బుద్ధి అని మహాకవి కాళిదాసు హితోపదేశం చేయుచున్నాడు. దీని భావం ఏమంటే, ప్రాచీనమైన ప్రతి ఒక్కటి మంచిది కాదు, నూతనమైన ప్రతి ఒక్కటి విడువదగినది కాదు. సత్పురుషులు పరీక్షించి గ్రహించుదురు, మూర్ఖులైతే ఇతరుల బుద్ధి మీద ఆధారపడుదురు అని మహాకవి కాళిదాసు హితోపదేశం చేసెను. కనుక ప్రియులారా,
ఈయన ప్రారంభం ఎత్తుకుంటమే మహాకవి కాళిదాసు గురించి చెప్పాడు. ఏం చెప్పాడు? ప్రాచీనమైన ప్రతిదీ గొప్పది కాదు, కొత్తదైన ప్రతిదీ తక్కువది కాదు. జ్ఞానులైనటువంటి వారు, విజ్ఞులైనటువంటి వారు రెండింటినీ చూసుకుని ఏది కరెక్ట్గా ఉంది అనేది నిర్ణయించుకుంటారు అని చెప్తున్నాడు. ఇది ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఏముంది? విజ్ఞులైనటువంటి వాడు ఏది కరెక్టో నిర్ణయించుకుంటాడు. అలా అని కాళిదాసు ఏమి కొత్తదంతా కరెక్టు పాతదంతా తప్పని చెప్పలేదు కదా. ఆయన చెప్పిందంటే పాతది మొత్తం కరెక్ట్ అని కొత్తది మొత్తం తప్పని అనుకోవాల్సిన పని లేదన్నాడు. నిజమే, అలా అని కొత్తదే కరెక్టు పాతదే తప్పని కూడా చెప్పలేదు ఆయన. కనుక అసలు ఇది ప్రారంభంలో ఈ శ్లోకం చెప్పడమే అనవసరం ఇక్కడ. సరే, తర్వాత చూద్దాం.
నేను ఇప్పుడు ఇందులో చెప్పబోచున్నటువంటి కొన్ని సత్యములను దేవుడిచ్చినటువంటి జ్ఞానముతో, అనగా జ్ఞానాత్మక దృష్టితో పరిశీలించి పరీక్షించి సత్యమేదో అసత్యమేదో కనుగొనవలసినదిగా నేను మిమ్మల్ని ప్రార్థించుచున్నాను.
ఓకే, రైట్. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయాన్ని దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానంతో పరిశీలించి పరిశోధించి సత్యమేదో అసత్యమేదో తెలుసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నట్ట. అదే చేస్తున్నాం మనం కూడా. వాడు చెప్పింది అసత్యమో సత్యమో అసలు ముందు వీడి హిస్టరీ కూడా వీడు చెప్తాడు, ఈ కథలో విందాం మనం.
కొన్ని వివరములు నా విషయమే మీతో చెప్పాలని తలంచి ఉన్నాను, వినండి చెప్పుచున్నాను. నేను ఆది శంకరాచార్యుల వారిచే క్రీస్తు శకం 7వ శతాబ్దిలో ఈ భారతదేశంలో స్థాపించబడినటువంటి 4 పీఠములలో ఒక పీఠమైన పూరి జగన్నాథ మఠపీఠమునకు పంపబడితిని. ఈ పూరి జగన్నాథ మఠపీఠములో వేద పాఠశాల కలదు. ఆ వేద పాఠశాలలో వేద విద్యను అభ్యసించుటకు పంపబడితిని. అక్కడ వేద పాఠశాలలో ఉపాధ్యాయులకును మఠాధిపతులకును నాకు మధ్య కొంత సంఘర్షణ జరిగినది. నేను 7.5 సంవత్సరములు ఆ మఠపీఠలో వేదములు అభ్యసించితిని. ఇందులో ఈ సమయంలో జరిగిన విషయం ఏమిటంటే, పురాణములు, వేదములు, ఉపనిషత్తులు మొదలగునవి గ్రంథములు మేము చదువుతూ ఉండగా నేను కొన్ని విషయములు కనుగొని వారితో మాట్లాడాను. అయ్యా, ఈ విషయములు ఇలా రాయబడి ఉన్నవి, దీని విషయం ఏమిటి, మీరు ఏమంటారు అని వారిని అడిగినప్పుడు వారు నా పైన ఉగ్రులయ్యి, నీవు విద్యార్థిగా పంపబడ్డావు కనుక నేర్చుకోవలసిన బాధ్యత నీది, మాకు తిరిగి నీవేమి ప్రశ్నింపరాదు, నీవు తిరిగి ప్రశ్నించినట్లయితే మేము నిన్ను ఇంటికి పంపించేస్తాము, నీవు క్రమశిక్షణ లేని విద్యార్థి అని మేము వెలివేస్తామని వారు నన్ను భయపెట్టారు. సరే అన్నాను నేను వారితో. మరి కను ఏది కూడా తర్క వితర్కములు చేయకుండా లక్ష్యంగా నాకు సమయం దొరికినప్పుడల్లా ఆయా గ్రంథములు చదువుతూ వారు చెప్పినటువంటి విద్య యావత్తు నేర్చుకుంటూ 7.5 సంవత్సరాలు నేను ముగించాను.
ఇక్కడ వీడు ఆది శంకరాచార్యులు స్థాపించినటువంటి పూరీ పీఠంలో వేదాధ్యయనానికి వెళ్ళాట. వెళ్ళినవాడు చదువుకున్నట్ట. చదువుకుని అక్కడ ఏం జరిగింట, కొన్ని సమస్యలు, కొన్ని ప్రశ్నలు ఎదురైతే ఆ పీఠాధిపతులను, గురువులను అడిగితే వాళ్ళు చెప్పారట, అరే నువ్వు ఇవన్నీ అడగకూడదురా, నువ్వు మూసుకుని చదువుకో, నువ్వు చదువుకుంటానికి వచ్చావు, ఆ పని చేసుకుని వెళ్ళు అన్నట్ట. ఎక్కడైనా hindu ధర్మ గ్రంథాలలో నువ్వు ప్రశ్నిస్తే నిన్ను తిడతాను, కొడతాను అనేటువంటి మాట మీరు విన్నారా? అసలు ప్రశ్నోపనిషత్తు అనే ఉపనిషత్తే ఉంది మనకి. మన ధర్మమంతా కూడా ప్రశ్న సమాధానం, ప్రశ్న సమాధానం ఈ రీతిగానే సాగుతుంది. అంటే తర్కానికి అందనటువంటి పిడివాదం అంటారు కదా, అట్లా పిడివాదపు ప్రశ్నలు ఏదైనా ఈ మూర్ఖుడు వేసుంటే వాళ్ళు తిట్టు ఉండొచ్చు కాక గురువులు, లేకపోతే ఏ గురువు కూడా తిట్టడు, సంతోషపడతాడు. ఇంకేదైనా చెప్తాడేమో మంచి విషయాలని చెప్పి ఈ శిష్యుడు సంతోషపడతాడు. కనుక వీడిదే తప్పై ఉంటుంది. వీడు అయినా కూడా అక్కడ పుస్తకాలన్నీ చదివేశాట, 7.5 సంవత్సరాల వేదం నేర్చుకుని వచ్చేట. తర్వాత ఏం జరిగిందో చూద్దాం.
ఇక తర్వాత మరి నేను ఓర్వలేక ఒక సత్యాన్ని వారితో మాట్లాడాను. ఆ సత్యాన్ని నేను ఇప్పుడు వినిపించుచున్నాను. ఇది వాల్మీకి రాసిన రామాయణము. దీనికి వాల్మీకి రామాయణము అని అంటారు. ఈ వాల్మీకి రామాయణము అరణ్యకాండ 63వ సర్గ 4వ శ్లోకములో ఇలా ఉన్నది. ఈ శ్లోకము చదివి వినిపించుచున్నాను, వినండి. పూర్వం మాయానూన మభీప్సితాని పాపాని కర్మాణ్య అకృత్కృతాని తత్ర మధ్యాపతితో విపాకో దుఃఖేన దుఃఖం యదహం విసామి అని ఉన్నది. అనగా దీని భావము, పూర్వము నేను నిశ్చయముగా అనేక పాపకర్మములు నర్చితిని, కావున వాటి ఫలితము నేనిప్పుడు దుఃఖరూపముగా అనుభవింపవలసి వచ్చెను అని శ్రీరామచంద్రుడు స్వయముగా తాను తనను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఈ విధముగా ఆయన చెప్పుకొనుచున్నాడు. కనుక నేను మా మఠాధిపతులతో నేనేమని అడిగానంటే, వాల్మీకి రాసిన రామాయణం భారతదేశంలో అది మొట్టమొదటి రామాయణం కదా, అందులో ఉన్నటువంటి శ్లోకం యొక్క భావము చూడగా ఈ భావం ఇట్లున్నది. మనం మన లోకము మన యొక్క సమస్తమైనటువంటి సాంప్రదాయకం ప్రకారముగా ఆలోచించినట్లయితే శ్రీరామచంద్రుడు దేవుడు, మనం ఆయనను దేవుడిని కొలుస్తూ ఉన్నాము. యుగ యుగముల నుండి మనం ఆయన్ను పూజించుచు మన దేశవాసుల చేత మనము శ్రీరాముని పూజింపజేయుచు వస్తున్నాము కదా. ఇక్కడ ఉన్నటువంటి ఈ సత్యము చూస్తే శ్రీరామచంద్రుడు ఆయన గత జన్మలో పాపం చేసినట్లు, దాని యొక్క ప్రతిఫలము ఇప్పుడు దుఃఖరూపముగా అనుభవించున్నట్లు తాను చెప్పుకుంటున్నాడే. ఇది ఏమిటి అని నేను వారిని అడిగాను. అట్లు అడిగిన పిమ్మట నేను వారితో ఒక మాట చెప్పాను. ఏమన్నానంటే, పాపము చేసిన వాడు దేవుడు ఎట్లు కాగలడు? కనుక శ్రీరామచంద్రుడు దేవుడు కాడు. కనుక ఆయన చెప్పినటువంటి సాక్ష్యం ప్రకారముగా ఆయన పాపము చేసి పాపము యొక్క ప్రతిఫలము శ్రమల రూపంలో అనుభవించుటకు శ్రీరామావతారం ఎత్తిన కనుక మనం ఎందుకు ఎందుకు పూజించాలి, ఈ విషయాన్ని మనం ఎందుకు లోకాన్ని బోధించకూడదు అని నేను వారితో మాట్లాడుచుండగా వారు ఉగ్రులై నన్ను ఆ పాఠశాల నుండి వెలివేశారు. వెలివేసిన పిమ్మట
సరే, రామాయణం అరణ్యకాండ 63వ సర్గలో 4వ శ్లోకం చెప్పాడు. పూర్వం మయా నూనం అభీప్సితాని అనేటువంటి శ్లోకం చెప్పాడు. ఇందులో ఆయన ఏం చెప్తున్నాడు? నేను పూర్వజన్మలో అనేక పాపాలు చేసుంటాను, అందుకనే నాకు ఈ కష్టం కలిగింది అని. ఇది ఏ కాండ? అరణ్యకాండ. అరణ్యకాండలో ఏం జరుగుతుంది? సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తుకుని వెళ్ళిపోతే రాముడు ఆ బాధాతప్త హృదయంతో బాధపడుతూ ఉన్నాడు. మనం కూడా ఇంట్లో ఎవరైనా ఏదైనా ఒక అకాల మరణం జరిగిందనుకోండి, మనం ఏమంటాం? నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో నాకు ఈ కష్టం వచ్చిందని. అంటే దాని అర్థం నువ్వు పాపం చేసావు, నువ్వు పాపివి, నేను వచ్చి మతం మారుస్తాను, వీడిని దూరమని కాదు అక్కడ అర్థం. రాముడు మనిషి రూపంలో వచ్చాడు. ఈ మనిషి రూపంలో వచ్చినటువంటి ఈ రాముడు ఏం చేశాడు? మనిషి పడేటువంటి కష్టాలన్నీ పడి అయినా కూడా ధర్మం తప్పకుండా ఎలా మనిషి బతకాలి అనేటువంటి చూపించి అవతారాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. మీరు అవతార సమాప్తి ఉంటుంది, అవతార నిర్యాణం ఉంటుంది. ఎక్కడైనా సరే దేహాన్ని వదిలేసి వాళ్ళు వెళ్ళిపోవటమో, దేహం కనిపించకుండా వెళ్ళిపోవటమో జరుగుతుంది. వీడు చెప్పినట్టు మీ దేవుళ్ళందరూ చనిపోయారంటే చనిపోయిన శవాలు తీసుకొచ్చి చూపించు మాకు, లేదా అస్థిపంజరాలో ఆ సమాధిలో చూపించు. ఎక్కడా కూడా ఆ దేహ సమాప్తిలో ఆ దేహాన్ని వదిలి వెళ్ళటం ఉండదు. వాళ్ళు ఆ దేహంతో సహా వాళ్ళు కనిపించకుండా పోతారు. సరే, అది పక్కన పెడితే ఆ విషయాన్ని ఇక్కడ వీడేం చెప్తున్నాడు? రాముడు ఆయన చెప్పుకున్న సాక్ష్యం ప్రకారం నేను పూర్వజన్మలో ఏదో ఒక పాపం చేస్తున్నా కదా, మరి రాముడు దేవుడు ఎట్లా అవుతాడు? ఈ రహస్యాన్ని మనం ప్రపంచానికి తెలియచేద్దాం అని చెప్పి ఆ గురువులకి చెప్పారట. గురువులు ఏం చేస్తారు? గోప మీద తన్ని పంపిస్తారు. అదే చేశారని వాడే చెప్తున్నాడు. దాని తర్వాత సరే, ఆ తర్వాత దరిద్రం కూడా చూద్దాం.
అనేకమైనటువంటి తర్క వితర్కములు మా మధ్యలో జరిగాను. ఆ పిమ్మట నన్ను వారి ఇంటికి పంపించేశారు. 7.5 సంవత్సరాల కాలం పూర్తయిపోయిన తర్వాత నన్ను వాళ్ళ ఇంటికి పంపించేశారు. ఇక నేను ఆ పాఠశాలలో చదువు ముగించు కాలము వచ్చే వరకు నన్ను వాళ్ళు ఉంచలేదు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మా పెద్దలందరూ కూడా ఏమైందని నన్ను అడిగారు, ఎందుకు వచ్చేసావని. నేను అన్నాను, కొన్ని సత్యములు నేను కనుగొని వారితో ముచ్చటించగా వారు ఉగ్రులు నన్ను ఇంటికి పంపించేశారు అని వారితో చెప్పాను. చెప్పినందుకు గాని వారు, సరేలే, నీవు ఇటువంటి పని ఎప్పటికైనా చేస్తావన్న సంగతి మాకు తెలుసు, నీవు పుట్టిన నక్షత్రమే సరిలేదు కనుక మీ మాతామహులైనటువంటి తాతగారు రాసిన జాతకాన్ని బట్టి చూడగా నీవు ఇటువంటి పనులు చేస్తావని వాళ్ళు ముందుగానే అందులో రాసి పెట్టున్నారు కనుక ఇది ఏమి నూతనమైన పని ఏమి కాదు, సరే అని చెప్పి వాళ్ళు దాంతో సరిపుచ్చుకుని ఇక నన్ను వాళ్ళు ఇంట్లో అట్టే పెట్టారు.
సరే, ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారట? ఇంట్లో వాళ్ళు వీడు తన్ని తరిమేస్తే ఇంటికి పోయాడు. పోయిన తర్వాత అరే నువ్వు ఎందుకు వచ్చావురా అని అడిగితే, ఇదిగో ఇట్లా నేను కొన్ని సత్యాలు కనుక్కొని చెప్పాను, అందుకనే పంపించారంటే వాళ్ళు అన్నట్టు, అరే నువ్వు పుట్టినప్పుడే నీ జాతకం రాశారు, నువ్వు తేడాగాడివి, ఇలాంటి తలతిక్క పని ఏదో చేస్తావని మాకు తెలుసు, ఇది మేమేం ఆశ్చర్యపోవట్లేదని చెప్పారు. కనీసం వీడికి ఈ సందర్భం ఇది చెప్తున్నప్పుడైనా అరే నేను తప్పు చేశాను, మా ఇంట్లో వాళ్ళకి ఆల్రెడీ నువ్వు ఎందుకు పనికిరాని వాడివని చెప్తున్నారే అనేటువంటి ఆలోచన రాలా. అది కూడా గర్వంగా ఒక టెస్టిమోనీలో ఒక భాగంగా చెప్పుకొస్తున్నాడు మనకి. సరే సరే చచ్చింది రావు, ఇక రావు, ఇంట్లోనే ఉండు, దీని తర్వాత ఏం చేయాలో చెప్తామని చెప్పి ఇదిగో ఇలా చెప్పారట.
ఈ విషయాన్ని ఇక్కడ విడిచిపెట్టి మీకు కొన్ని విషయములు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఈ 7.5 సంవత్సరం కాలంలో నేను పూరి జగన్నాథ మఠపీఠ వేద పాఠశాలలో కనుగొన్న సత్యములు ఏవేవి ఉన్నాయో అవి నేను చెప్పబోతున్నాను.
అయ్యా ఇక ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాడు. ఇది కొంచెం లెంత్ వీడియో అవ్వచ్చేమో, 3-4 పార్ట్ రావచ్చేమో, ఎందుకంటే వీడే గంట 20 నిమిషాలు చెప్పాడు సోది. ఈ గంట 20 నిమిషాల సోదిని మనం ఏ వాక్యానికి, ఎందుకంటే వీడు చెప్పిన ప్రతి వాక్యం తప్పే.
సహజంగా టెస్టిమోనీ మీరు పాత టెస్టిమోనీ వీడియోలు చూస్తే కనీసం వాడు చెప్పేది ఒక 5 నిమిషాలన్నా వింటూ నేను మాట్లాడుతూ ఉంటా. వీడి నిమిష నిమిషానికి కట్ చేసి మాట్లాడాల్సి వస్తుంది కనుక ఇది 2-3 భాగాలుగా కూడా రావచ్చు. ఈ విషయాన్ని ఇక్కడ వీడేం చెప్తున్నాడంటే, సరే కొంపలనే పడిచావు అని చెప్పి వాళ్ళు వదిలేశారు. ఇది పక్కన పెడితే ఈ 7.5 సంవత్సరాల వేదాధ్యయనంలో నేను కనిపెట్టిన నీకు చెప్తానని కొన్ని స్టార్ట్ చేశాడు. ఆ ట్రూత్స్ అని అక్కడ రాశాడు. I read truths which I tell you అని చెప్పి చెప్తున్నాడు. నేను కొన్ని కనిపెట్టాను పూరి జగన్నాథ స్వామి పాఠశాలలో రహస్యంగా, అవి మీకు చెప్తాను అని చెప్తున్నాడు. సరే, వీడు చెప్పిన ఆ ట్రూత్స్ ఏంటో, అవి ఎంతవరకు ట్రూతో భూతో విందాం.
తమరు శ్రద్ధగా వినండి. ఇది విమర్శనాత్మక దృష్టితో దీన్ని మీరు చూడకండి, విమర్శాన్ని కూడా మీరు అనుకోకండి. ఎందుకనగా సత్యమును బోధించుచున్నప్పుడు అది ఎంతవరకు సత్యమో అన్నదాన్ని మహాకవి కాళిదాసు చెప్పిన హితోపదేశ ప్రకారముగా జ్ఞానాత్మక దృష్టితో మీరు వినండి, విని దీన్ని పరిశీలించండి, పరీక్షించండి. నేను చెప్పబో గ్రంథములు పేర్లు రాసుకుని గ్రంథములు కొని మీకు అనుమానముగా ఉంటే అది చదివి ఆ గ్రంథములలో ఇవి నిజముగా ఉన్నవో లేవో మీరు పరిశీలన చేసి అప్పుడు మీరు సత్యాన్ని మీరు అనుసరించండి అని నేను మిమ్మల్ని ప్రార్థన పూర్వకముగా చెప్పుచున్నాను. ఇప్పుడు కొన్ని విషయములు మీతో చెప్పుచున్నాను, వినండి. సత్యములలో మొదటిది,
వీడేం చెప్తున్నాడు? మహాకవి కాళిదాస్ చెప్పినట్లుగా నేను చెప్పేటువంటి విషయాలు ఆ గ్రంథాలు తీసి మీరు కొని చదివి అందులో అవి ఉన్నాయా లేవా అనేటువంటి మాటలు నిజమా కాదా మాకు చెప్పండి అని అడుగుతున్నాడు. వీళ్ళందరికీ ఉన్న జబ్బు ఏమిటంటే, ఇందాక ఒక మాట చెప్పాం, రాముడు నేను ఏదో పాపం చేశాను అందుకే ఇట్లా అయింది అన్నాడంటే అది పాపమే కదా అంటున్నాడు. ఏమంటే ఏదైనా ఒక కాంటెక్స్ట్ నువ్వు చెప్పే ముందు పూర్వాపరాలు చెప్పాలి, అంతేగాని నీకు నచ్చిన పార్ట్ ఒకటి తీసుకుని దాని గురించి మాట్లాడితే, ఇప్పుడు వీడు చెప్పిన దాన్నే మనం Editing చేసుకుంటూ ఇది మొత్తం వాడు చెప్పేటువంటి ఆ క్రైస్తవ మత ప్రచారానికి వ్యతిరేకంగా కూడా మనం చెయ్యవచ్చు. కానీ మన కాన్సెప్ట్ అది కాదు. వాడు పైగా ఏం చెప్తున్నాడు, ఇందులో ఉన్న ప్రతి గ్రంథము మీరు చదివి సత్యాసత్యాలు విచారించి మీరు ట్రూత్ తెలుసుకోండి, నిజం తెలుసుకోండి, దీన్ని విమర్శనాత్మక దృష్టితో చూడాలి, మీరు ఇందులో నిజమా కాదా అనేటువంటి దృష్టితో చూడాలని చెప్తున్నాడు. ప్రతి గ్రంథం ఇవాళ మనం తీసి మీకు ఆ రామాయణంలో శ్లోకం కూడా చూపిస్తాను, అన్నీ చూపిస్తాను, వాడు చెప్పినవన్నీ చూపించి దాని కాంటెక్స్ట్ దాని ముందే ఉంది తర్వాత ఉంది కూడా చదువుదాం మనం. అప్పుడు మనకు అర్థమవుతుంది వాడు చెప్పిన దాంట్లో తప్పేంటో.
శ్రీరాముని కొరకు నేను చెప్పిన విషయము అట్లా ఉంటుండగా ఆర్యకవితంత్రపోద్ఘాతము 11 నుండి 14 పేజీలలో శ్రీరాముని కొరకు ఒక మాట ఇట్లా రాయబడి ఉన్నది. ఏమని రాయబడి ఉన్నదో నేను చదివి మీకు వినిపించుచున్నాను, వినండి. కనక మృగము భూమిని కద్దులేదనకను తరుణ విడిచి చెన్నయ్య దాశరథియు బుద్ధిలేని వాడు దేవుడెట్లాయరా విశ్వదాభిరామ వినురవేమ అని 13వ శతాబ్దంలో వేమన గారు రాసినటువంటి రచనలలో ఇది రాయబడి ఉన్నది. ఈ ఆర్యకవితంత్రపోద్ఘాతం 11, 14 పేజీలో ఉన్న ఈ మాట యొక్క భావం ఏమిటంటే,
ఇప్పుడు ప్రారంభం చేశాడండి. ఆర్య కవితాంత్రపు ఉద్ఘాతము అనేటువంటి ఒక పుస్తకం చెప్పాడు. అది సంస్కృతంలో ఉంది శ్లోకం అని చెప్తున్నాడు. చెప్పి ఏం చెప్తున్నాడు, వేమన గారు రాసిన పద్యం చెప్తున్నాడు. వేమన అనేటువంటి ఆయన ఒక విరాగిగా మారి వేదాంతంగా కొన్ని పద్యాలు రాశాడు. వేదాంత ధోరణిలో ఉంటుంది. వేమన గారి పద్యాలు మీరు గమనిస్తే మొదటి పాదం అంతా కూడా ఒక విషయాన్ని చెప్తుంది. రెండవ పాదం మీరు అబ్జర్వ్ చేస్తే దానికి క్వైట్ ఆపోజిట్ ఉంటుంది. మూడో పాదంలో వేమన గారి జస్టిఫికేషన్, దీని గురించి ఏం చెప్తాడు, దీన్ని దేంతో పోలుస్తాడని ఉంటుంది. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు.
ఇది ఒక పాజిటివ్ పాయింట్, రెండు ఒకేలా ఉంటే చూసుకోరా అని. చూడ చూడ రుచులు జాడ వేరు అంటే అరే రెండు ఒకేలా ఉన్నా కూడా దీని రుచి బట్టి దీన్ని కనిపెట్టచ్చురా అని దానికి వెంటనే నెగిటివ్ చెప్తాడు. పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అంటే ఉప్పు కర్పూరం ఒకేలా ఉన్నా కూడా దాని రుచి వాసన బట్టి దాన్ని ఎలా అయితే నువ్వు కనిపెట్టావో సత్పురుషులు అనేటువంటి వారు కూడా వారు ప్రవర్తించేటువంటి ప్రవర్తన వల్ల నువ్వు కనిపెట్టచ్చు అనేటువంటి దాంతో ఆయన మూడు లైన్లు చెప్తాడు. ఇదే కాదు, మీరు ఏ వేమన శ్లోకం తీసుకున్నా సరే ప్రతి శ్లోకంలో కూడా ఒక పాజిటివ్, రెండో లైన్ నెగిటివ్, మూడో లైన్ వేమన గారి తాలూకు జస్టిఫికేషన్తో ఆ పద్యాన్ని పూర్తి చేస్తాడు. ఈయన అలా ఒక పద్యం చెప్పాట. ఏం పద్యం? వీడికి అది తెలియదు, వీడికి అది తెలియక ఏదో చెప్పి ఇది సంస్కృత శ్లోకం అంటున్నాడు, తెలుగు పద్యం చదువుతున్నాడు. ఆ పద్యం వినండి ఒకసారి.
ఒక సందర్భము అనగా సీత, రాముడు, లక్ష్మణుడు అరణ్యములో వనవాసములో పర్ణశాలలో ఉంటిరి. వారు పర్ణశాలలో నివసించుతున్న సందర్భంలో మాయలేడి ఒకటి రావణుని యొద్ద నుండి వచ్చి అచ్చట గడ్డి మేయుచుండెను. సీత ఆ యొక్క మాయలేడిని చూచి అది బంగారు లేడి వలె కనబడుచున్నది కదా అని ఆ రామునితో ఇట్లంటుంది, నాదా అదిగో చూడు, ఆ బంగారు లేడి చూడ ముచ్చటగా ఉన్నది, అది నాకు కావాలనని అనగా వెంటనే సీత వాంఛ తీర్చుటకు శ్రీరామచంద్రుడు ఆ మాయలేడి వెనుక దాన్ని పట్టుకుని తీసుకుని వచ్చుటకు వెళ్ళిపోయాను. భార్యను విడిచి వెళ్ళిపోయినటువంటి ఆ శ్రీరామచంద్రుడు బుద్ధి లేని వాడు కదా దేవుడు ఎట్లవుతున్నాడు అని వేమన మహాయోగి అంటూ ఉన్నాడు ఈ ఆర్య కవిత దృపోద్ఘాతములో. ఎంత ఆశ్చర్యమో! అది తెలుసుకుని నేను రాముడు దేవుడు కాడు అని నా దేశవాసులకు చెప్పాలని ఆశించాను. ఆ కారణము చేత ఈ విషయాలను నేను క్యాసెట్ రూపంలో విడుదల చేయుచున్నాను.
ఇప్పుడు వీడేం చెప్తున్నాడు? కనక మృగము చూచి తీసుకురమ్మని సీతామ్మవారు చెప్పినంటే మన భాషలో, మనకు అర్థమయ్యే భాషలో చెప్దాం. మాయాలేడిని చూసి లేదా బంగారు లేడిని చూసి సీతమ్మవారు రాముడిని పంపిస్తే రాముడు వెంటనే ఆవిడ కోసమని వెళ్ళాట. వెళ్ళినటువంటి వాడు భార్యను వదిలేసి వెళ్ళినటువంటి రాముడికి బుద్ధి లేదా అని వేమన గారు చెప్పాడు. అంటే ఆయన చెప్పినటువంటి ఆ సందర్భం ఏంటి? భార్యలు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. భర్త అనేటువంటి వాడు విచక్షణ జ్ఞానాన్ని పెట్టుకుని ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో తెలుసుకుని ప్రవర్తించాలి. యాక్చువల్గా రామాయణంలో అంతరార్థం కూడా అదే. భార్య అడిగిందని నువ్వు అన్నిటికీ పరిగెత్తాల్సిన పని లేదు, లేదా భర్త అడిగాడని నువ్వు అన్నీ చేయాల్సిన పని లేదు, ఏది ధర్మమో అక్కడ వరకు వెళ్తే సరిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో. ఎందుకని రాముడు మనిషిలాగా జీవించి మనకి జ్ఞానాన్ని ఇవ్వడానికి వచ్చాడు కాబట్టి. దీన్ని బట్టి నేను తెలుసుకున్నాను రాముడు దేవుడు కాదు, ఆ కన్క్లూజన్ నీకు ఇవ్వటానికి వచ్చాను, ఆయనకి బుద్ధి లేదు, ఆయన పాపం చేశాడు కాబట్టి ఇలా ఉన్నాడని వీడు వీడు సోచి అరే ఎక్కడ గ్యాప్ దొరికితే అక్కడ దూరుతున్నారా మీరు వచ్చి, అసలు అక్కడ సందర్భం లేదురా. రాముడికిను మాయాలేడికిను నీకు సంబంధమే ఉందిరా, మధ్యలో నువ్వెందుకు దూరేవరా? దీన్ని బట్టి నేను ఒక కన్క్లూజన్కి వచ్చాను, Rama is not a god అని రాశాడు వీడు. రాముడు లేడీ కోసం వెళ్తే దేవుడు కాదని వీడు ఎలా చెప్తాడు? సరే తర్వాత విందాం.
ఒకటి, శ్రీరామచంద్రుడు స్వయముగా వాల్మీకి రామాయణం అరణ్యకాండ 63వ సర్గ 4వ శ్లోకంలో తనకు తానే చెప్పుకుంటున్నాడు, నేను పాపము చేసి ఇప్పుడు నేను శ్రమలు అనుభవించుటకు అవతారం ఎత్తి ఉన్నానని. రెండు, 13వ శతాబ్దంలో వేమన మహాయోగి ఆయన విషయంలో దేవుడు కాడని చెబుతూ ఉన్నాడు. ఈ విషయంలో నేను చెప్పినవి కావు, ఉన్నటువంటి సత్యాలను మీకు వినిపించుచున్నాను.
దేవి భాగవతము షష్టమ స్కందము 10వ అధ్యాయములో ఇలా చెప్పబడి ఉన్నది. ఈ శ్లోకమును చదువుతూ ఉన్నాను, తమరు దయచేసి వినండి.
సరే, ఇక్కడికి అయిపోయింది కదా. ఈ రెండింటిని ఇందాకని చెప్పినటువంటి వాల్మీకి రామాయణంలో ఆ అరణ్యకాండలో 63వ సర్గలో 4వ శ్లోకం చెప్పాడు. రాముడు బాధపడుతూ నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో అందుకే నాకు ఈ కష్టం వచ్చింది అంటే, ఇదిగో రాముడు పాపం చేశా అన్నాడు కదా, అందుకని రాముడు పాపి, రాముడు దేవుడు ఎలా అవుతాడని ఒకటి చెప్పాడు. ఇది ఎంత హాస్యాస్పదమో మీకే అర్థమవుతుంది. దీని గురించి నేను ఇంకోటి చెప్పాల్సిన పని లేదు. రెండోది ఏంటి, వేమన చెప్పినటువంటి పద్యాన్ని ఒకటి తెచ్చి ఆ వేమన ఇలా చెప్పాడు అందుకని ఇది అబద్ధం అని ఇంకొకటి చెప్తున్నాడు. సరే, ఈ రెండు తర్కానికి నిలవ. అసలు వేమన ఏం చెప్పాడు? తరుణ్ణి విడిచి రాముడు ఎట్లా వెళ్తాడు, రాముడికి ఆ మాత్రం బుద్ధి లేదా అంటున్నా. అంటే రాముడికి బుద్ధి లేదు కాబట్టి దేవుడికి బుద్ధి ఉంటుంది, రాముడికి బుద్ధి లేదు కాబట్టి రాముడు దేవుడు కాదని వీడేదో ఒక దిక్కుమాలిన కన్క్లూజన్కి వచ్చాడు. సరే, ఈ దిక్కుమాలిన టెస్ట్ మోనీలో దిక్కుమాలిన కన్క్లూజన్లే ఉంటాయి కాబట్టి ఇది ఓకే. తర్వాత దేవీ భాగవతంలో షష్టమ స్కందం 6వ స్కందం 10వ చాప్టర్ తీశాడు. సరే, ఇందులో ఏముందో చూద్దాం అది కూడా.
పాపం కరోతి మనుజస్తథా దేవాదయోపి చ తథ నారాయణో రాజన్నరశ్చ ధర్మజా ఉభౌ జాతౌ కృష్ణార్జునే కామాసౌ నారాయణస్య సౌ పురాణ పీఠికేయం వైమునిభిః పరికీర్తితౌ అని రాయబడి ఉన్నది. దీని భావం ఏమంటే, ఓ రాజా, మనుష్యుడు పాపము చేయుచున్నాడు, అలాగుననే దేవదూతలు కూడా పాపము చేయుచున్నారు. ధర్ముని యొక్క కుమారులు అనగా నారాయణుడు, నరుడు అన్నటువంటి ఋషులు కూడా అటువలే పాపము చేసిరి. అందుకు ప్రతిఫలముగా వారిద్దరు అన్నదమ్ములు నారాయణుని అంశము వలన కృష్ణార్జునులుగా పుట్టిరి. ఈ విషయము మునుల చేత చెప్పబడిన పురాణ పీఠిక యందు ఉన్నది అని వ్యాస మహర్షి చెప్పెను. ఈ వ్యాస మహర్షికి వేదవ్యాసుడు అని అంటారు. వేదవ్యాసుడు చెప్పుచున్నటువంటి మాట ఇది. ధర్ముడు, ఆయనకి ఇద్దరు కుమారులు, పెద్ద కుమారుడు నారాయణుడు, చిన్న కుమారుడు నరుడు. నారాయణాంశము చేత ఈ నారాయణుడు నరుడు కలిసి కృష్ణార్జునులుగా అవతారం ఎత్తారట. అంతకు పూర్వము నారాయణుడు నరుడు అన్నటువంటి వాళ్ళు ఋషులుగా ఉండేవారు. వాళ్ళు మనుష్యులు దేవతలు ఏ విధముగా పాపము చేశారు, ఆ విధముగా వీళ్ళు పాపము చేసి ఆ పాపము యొక్క ప్రతిఫలము శ్రమల రూపంలో అనుభవించుటకు కృష్ణార్జునులుగా జన్మించారని వ్యాస మహర్షి, సంపూర్ణ మహాభారతం యొక్క గ్రంథకర్త, భగవద్గీత యొక్క గ్రంథకర్త, ఆయన మునుల చేత చెప్పబడి ఉన్నది. ఈ మాట పురాణ పీఠిక ఎందుకు కలదని తాను స్వయముగా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ప్రియులారా,
సరే, నరనారాయణ వృత్తాంతం తీశాడు దేవి భాగవతంలో. వాడు చెప్పినటువంటి ఆ షష్టమ స్కందం 10వ అధ్యాయం తీసి చూస్తే నరనారాయణ వృత్తాంతం చెప్తూ ఆయన ఏం చెప్పారా అంటే, నరనారాయణులు కృష్ణార్జునులు ఎవరో కాదు, పూర్వజన్మలో నరనారాయణులు, అందుకనే వారు ఆ జన్మలో వారు పాపం చేశారు, అందుకే ఈ జన్మ ఎత్తాల్సి వచ్చింది అని చెప్తున్నాడు. అసలు నరనారాయణ వృత్తాంతం చూస్తే రాక్షసులకి ఒక వరం ఉంటుంది, 1000 ఏళ్ళు వాడితో యుద్ధం చేయాలి, ఆగకుండా చేస్తూ ఉండాలి. అప్పుడు 1000 ఏళ్ళు యుద్ధం చేయడానికి నరనారాయణ అనేటువంటి రూపంలో విష్ణుమూర్తి వచ్చి నరుడు 1000 ఏళ్ళు తపస్సు చేస్తూ ఉంటే నారాయణుడు 1000 ఏళ్ళు యుద్ధం చేస్తాడు. ఆ 1000 ఏళ్ళు అవగానే నారాయణుడు వచ్చి తపస్సు చేస్తూ ఉంటే నరుడు వెళ్ళి యుద్ధం చేస్తూ ఉంటాడు. అసలు వాళ్ళ వృత్తాంతం అది. వాళ్ళు ఆ తర్వాత ఆ జన్మలో చేసినటువంటి లేదా ఆ అవతార విశేషంలో చేసినటువంటి మహిమలకి ఫలితంగా మరలా ద్వాపరయుగంలో వారి అవసరం ఉంది కాబట్టి కృష్ణార్జున రూపంలో పుట్టారు. అది కూడా దేనికి? నరనారాయణ వృత్తాంతం ఎక్కడ చూసినా కూడా నర నారాయణ వేరే వేరే కాదు, ఇద్దరు ఒకటే. నరుల్లోనే నారాయణుడు ఉన్నాడు, నారాయణ నుంచే నరుడు వచ్చాడు. శివుడు ఎక్కడున్నాడు? మన హృదయంలోనే ఉన్నాడు. మనం ఎక్కడి నుంచి వచ్చాం? శివుడిలోంచి వచ్చాం, అంతే. ఇది కూడా అంతే. దానికి వాళ్ళు పాపం చేశారు మరలా. అరే పాపాలకి అతీతమైనటువంటి వారులే దేవతలు. వాళ్ళు ఏదైనా ఒక అవతారం ఎత్తారంటే అది లోక కళ్యాణం కోసమే అవుతుంది. అంతేకాని వీడు చెప్పినట్లు oh dear God seeking people analyse this matter carefully అని వీడు మొత్తం ఇదంతా వీడు సీడీలు చేసి మొత్తం జనాలకి ఇచ్చేట. ఇది వీడే చెప్పుకున్నాడు ఆ దరిద్రం కూడా. సో అందుకని వీడిది వింటూ దీన్ని చెప్పాల్సి వస్తుంది. అందుకనే వీడు పుస్తకాలు కొన్ని చదవండి అన్నాడు కదా, అన్ని పుస్తకాలు మేము తీసి చూసి మీకు కావాలంటే ఆ పుస్తకాలు కూడా మేము పక్కన వీడియో కింద పెడతాం లింకులు, మీరు ఆ పుస్తకాలు డౌన్లోడ్ చేసుకుని మీరు కూడా చదవండి. అవేమి రహస్యాలు కాదు కదా, పురాణాలు ఎవడైనా చదవచ్చు. సో చదివి మీరు చెప్పండి. ఇంకా తర్వాత ఏం చెప్పాడో చూద్దాం.
ఈ వేదవ్యాసుడే భగవద్గీతలో శ్రీకృష్ణుడు దేవుడని చెప్పుచున్నాడు. ప్రియ దైవాన్వేషకులారా, మీరు జ్ఞానాత్మక దృష్టితో ఈ విషయాన్ని పరీక్షించండి. భగవద్గీత జ్ఞానయోగం 4:8లో ఒక శ్లోకం ఉన్నది. ఈ శ్లోకము ఏమని చెప్పుచున్నదంటే, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అనగా ఈ శ్లోకం యొక్క భావము, సాధు జనాంగములకు పరిత్రాణమొసంగుచు దుష్టులకు సంహరించుచు యుగ యుగములలో ఈ పనిని చేయుచు ధర్మమును ధరణిపై స్థాపించుటకు నేను అవతారం ఎత్తుచున్నాను అని శ్రీకృష్ణ పరమాత్ముడు అంటున్నట్లు వ్యాస మహర్షి చెప్పుచున్నాడు. ఈ వ్యాస మహర్షి పురాణ పీఠికలో శ్రీకృష్ణులకు పాపము చేసి అనుభవించుటకు శ్రమలు అనుభవించుటకు కృష్ణావతారం ఎత్తనని చెప్పుచు ఇక్కడ భగవద్గీతలో ఈయన దేవుడు అని చెప్పుచున్నాడు. ఇదేది నిజము? ముందు చెప్పినది నిజమా లేక వెనక చెప్పినది నిజమా? రెండునూ ఒక్కరి చేత రాయబడి ఉన్నవి. ఆయనే వ్యాస మహర్షి. ఎంత విచిత్రముగా ఉన్నదో ఆలోచించండి. ఉగ్రులవ్వకండి, కోపం తెచ్చుకోకండి, విమర్శ అంతకంటే అనుకోకండి. ఇది సత్యము, గ్రహించండి. వేదవ్యాసుని చేత భగవద్గీత కూడా రాయబడినదని లోకులు ఒత్తు పలుకుతున్నారు, కానీ అది కాదు. భగవద్గీత శాతి అని వాని చేత రాయబడినది. శాతి ఒక వేద బ్రాహ్మణుడు. ఆయన ఒక వేదముల యొక్క సారాంశము తెలియదు, పురాణముల యొక్క వివరములు అంతకంటే ఆయనకు తెలియదు. అయినను ఈయనకు ఉన్నటువంటి జ్ఞానమును బట్టి ఆయన భగవద్గీత అనేటువంటి అంశమును రాసి తన పొట్టపోషణ కొరకై ఆ కాలంలో వేద మహర్షి యొక్క పేరు ప్రఖ్యాతులను బట్టి ఆయన యొద్దకు వచ్చి వేదవ్యాసునికి అంకితం చేశాను. వ్యాసుడు దానిని కొనుక్కుని అసంపూర్ణంగా ఉన్నటువంటి మహాభారతంలో ఏమి చేస్తే సంపూర్ణంగా అది ఉంటుందా అని ఆలోచించిన సమయంలో ఈ గ్రంథం తన చేతిలో పడినది. దీన్ని ఆయన పరిశీలించి ఇది ఈ అసంపూర్ణ మహాభారతంలో దీన్ని మనం పెట్టినట్లయితే ఇది సంపూర్ణ మహాభారతంగా అవుతుంది కదా అనే ఉద్దేశం కలిగి దీన్ని అందులో పొందుపరిచాడు.
సరే, ఇక్కడికి ఇది అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ వేదవ్యాసుడి దగ్గరికి వచ్చాడు. ఈ వేదవ్యాసుడే భగవద్గీత రాశాడు. ఆ భగవద్గీతలో పవిత్రాణాయ చ సాధునాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటే పవిత్రాణాయ సాధునాం వినాశాయ చ దుష్కృతాం, దుష్కర్మలు చేసేవాడిని సంహరించడానికి నేను అనేక అవతారాలు ఎత్తుతూ ఉంటాను, ఇందులో ఏది నిజం అని ఇతడు అడుగుతున్నాడు. ఎరా ఇప్పుడు నీకు తెలుగు అసలు చదవటం అర్థమవుతుందా, అర్థం కావట్లేదా?
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, ధర్మ సంస్థాపన కోసం అనేక సార్లు అనేక అవతారాలు ఎత్తుతాను అని చెప్తున్నాడు కదా ఒక పక్కన. ఏది నిజమంటే ఆ నరనారాయణ అవతారము నిజమే, ఇది నిజమే, ఇందులో ఏది అబద్ధం కాదు. అదే కదా ఆయన చెప్పింది. ఆ తర్వాత ఏం చెప్పాడు? వేదవ్యాసుడే భగవద్గీత రాశాడు అని అందరూ అంటూ ఉంటారు, అది అబద్ధము. స్యాతి అనేటువంటి ఒక పేద బ్రాహ్మణుడు ఈ భగవద్గీత రాస్తే అది వేదవ్యాసుడు తీసుకున్నాడు అని చెప్తున్నాడు. అతనికి డబ్బు లేక వేదవ్యాసుడి దగ్గరికి వెళ్తే అతను తీసుకున్నాడని. సరే, ఈ స్యాతి అనే బ్రాహ్మణుడు వచ్చి, ఇతనికి స్యాతికి జ్ఞానం లేదుట. అప్పటికే వేదవ్యాసుడు మహాభారతాన్ని మొత్తం రాశాడు, అష్టాదశ పురాణాలు రాశాడు. కానీ భారతం ఇంకా అసంపూర్ణంగా ఉంది, ఏం చేస్తే ఇది బాగుంటుంది అంటే భగవద్గీత కలిపితే బాగుంటుంది అని చెప్పి ఈ స్యాతి దగ్గర దాన్ని కొనుక్కుని భగవద్గీతలో చేర్చి దాన్ని కంప్లీట్ బుక్, దాన్ని పరిపూర్ణమైన గ్రంథంలా మార్చాట, సంపూర్ణం చేశాట. ఇది అసలు ఈ సీడీలు పెట్టుకుని వినేటువంటి వాడికి మినిమం బేసిక్ భగవద్గీత గురించి తెలుసున్నా వాడు కనీసం ఇది వినడు. సరే, దీని మీద నేను కామెంట్ చేయడం కూడా టైం వేస్ట్. వీడి తర్వాత ఏం చెప్పడం విందాం.
పురాణంలో రచించినటువంటి వేదవ్యాసుని చేత భగవద్గీత కూడా రాయబడి ఉన్నట్లయితే పురాణ పీఠిక యందు వేదవ్యాసుని చేత చెప్పబడినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క చరిత్రను బట్టి చూడగా ఇక్కడ వేదవ్యాసుడు ఈ విధముగా శ్రీకృష్ణ భగవానుని దేవుడిని ఈ శ్లోకంలో చెప్పకుండా ఉండవలసినది. ఈయన చేత భగవద్గీత రచించబడలేదు కనుక ఆయన దాన్ని ముట్టుకోలేదు, దాన్ని అట్లాగనే విడిచిపెట్టాడు. ఏది ఏమైనా సరే ఇది విమర్శ అని మీరు అనుకోకండి. ఈ సత్యాన్ని మీ ముందు పెట్టుచున్నాను. వేరొక విషయాన్ని మీతో చెప్పబోతున్నాను, దయచేసి వినండి. స్కాంద పురాణములోని రుద్రకోటి మహత్యము 7వ అధ్యాయంలో ఒక శ్లోకము ఇలా ఉన్నది.
ఇట్లా వేదవ్యాసుడి మీద అబద్ధాలు చెప్పాడు, భారతం భాగవతం రెండు తప్పే అని చెప్పాడు. ఇవన్నీ అయిపోయిన తర్వాత స్కాంద మహాపురాణము అనేటువంటి పురాణానికి వచ్చి దాని గురించి చెప్తున్నాడు. సరే, ఆ పురాణం కూడా విందాం ఏం చెప్పాడు.
శ్లోకాన్ని నేను చదివి వినిపించుచున్నాను, దయచేసి తమరు వినండి. తతో విష్ణు సమాగత్య ప్రణమ్య మునిపుంగవం ప్రమాదో ద్రోహమారబ్ధం క్షమయేస్తే త్వయాచితః అని ఉన్నది. ఈ శ్లోకం యొక్క భావం ఏమంటే, ఆది విష్ణువు భృగు మహర్షి యొద్దకు వెళ్ళి ఆయన నమస్కరించి ఆ మహర్షితో ఇలా అంటున్నాడు, అయ్యా, నేను ప్రమాదవశాత్తు చేసిన ద్రోహమునకు క్షమాపణ నిమిత్తమై మిమ్మల్ని యాచించి తిని అని చెప్పుచున్నాడు. విష్ణువు ద్రోహము చేసిన గనుక భృగు మహర్షి యొద్దకు వెళ్ళి క్షమాపణ అడుగుచున్నాడు. ద్రోహము చేసిన వాడు దేవుడెట్లు కాగలడు? ద్రోహము చేసిన వాడు ద్రోహి అనబడను. ఇది నగ్న సత్యము, ఇది మీరు లేదనడానికి వీలు లేదు. ఇది స్కాంద పురాణం రుద్రకోటి మహత్యం 7వ అధ్యాయంలో ఉన్నది శ్లోకము. విష్ణుమూర్తి స్వయంగా భృగు మహర్షితో చెప్పుచున్నటువంటి సాక్ష్యం ఇది. ఎందుకు ఇది చెప్పుచున్నానంటే, నేను పరవస్తు చెన్నైసూరి గారి వంశీయుడును, నేను లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయంలో ప్రధాన పూజారిని. నేను పూజ చేస్తూ మా యొక్క వంశపారంపర్యంగా వస్తున్న వృత్తిని కొనసాగించుచుండగా వీటినన్నింటిని బట్టి, వీరి యొక్క చరిత్రను బట్టి వీరు దేవుళ్ళు కారణ సంగతి తెలుసుకుని ఆ సత్యాన్ని నేను భారతదేశంలో కాక విశ్వమంతటా చెప్పాలని కుతూహలం కలవాడినై ఉన్నందున ఈ విషయాన్ని నేను ఈ కేసెట్లో పొందుపరుచున్నాను. దేశమా, నా ప్రియులారా, ఆలకించండి సత్యాన్ని, ఉగ్రులవ్వకండి.
విని సత్యాన్ని గ్రహించండి. మీకేమైనా అనుమానం ఉన్నట్లయితే ఈ గ్రంథాలు మీరు కొనుక్కుని చదివి చూడండి, అందులో ఉన్నది సత్యాలు.
స్కాంద పురాణం 7వ అధ్యాయంలో రుద్రకోటి మహత్యం అనేటువంటి దాంట్లో ఉన్నటువంటి శ్లోకం ఒకటి చెప్పాడు. భృగు మహర్షికి విష్ణుమూర్తి ఏం చెప్పాడు? నేను ప్రమాదవశాత్తు చేసిన ద్రోహానికి మిమ్మల్ని యాచిస్తున్నాడు అని. ఆ స్కాంద పురాణం ఆ రుద్రకోటి మహత్యంలో మీరు చూస్తే భృగు మహర్షి వైకుంఠానికి వెళ్తే ఆ వైకుంఠంలో పాలకడల మీద పడుకుని భృగు మహర్షిని గమనించినట్లుగా నటిస్తాడు విష్ణుమూర్తి. దేనికని భృగు మహర్షికి ఉన్నటువంటి ఆ మహర్షి తత్వం ఇంకా పరిపక్వతకు వచ్చిందా లేదా, ఆయనలో ఇంకా ఈర్ష్య అసూయలు ఉన్నాయా లేవా అని పరిశీలించడానికి ఆయన అలా గమనించినట్టు నటిస్తే భృగు మహర్షి నేను శపిస్తా అంటాడు. శపిస్తా అంటే అయ్యో నాకు తెలియక చేశానండి అని విష్ణుమాయ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత భృగు మహర్షికి అడుగున పాదం అడుగున ఒక కన్ను ఉంటే ఆ కన్నును కూడా నొక్కేస్తాడు ఆయన. అప్పుడు భృగు మహర్షికి పట్టిన అహంకారం దిగిపోయి నేను ఇలా పొరపాటున శపించాను, నన్ను క్షమించండి అంటే నువ్వు చేసింది కూడా లోక కళ్యాణం కోసమే, నువ్వేం బాధపడకు అని చెప్పి ఆయన తిరిగి ఆశీర్వచనం చేసి విష్ణుమూర్తి పంపిస్తాడు. ఇది ఈ వృత్తాంతం. ఈ వృత్తాంతంలో వీడేం తీసుకున్నాడు? కేవలం నేను ద్రోహం చేశాను భృగు మహర్షి గారు అన్నదాన్ని తీసుకుని ద్రోహం చేసినటువంటి వాడు ద్రోహి అవుతాడు కానీ దేవుడు ఎలా అవుతాడు అని వీడు ప్రశ్నిస్తున్నాడు. వీడు అసలు వీడి ఫోటో నేను ఎక్కడైనా వెతికా, నాకు ఎక్కడా దొరకలా, మీకు ఎవరికైనా తెలిస్తే ఆ లింక్ పంపించండి, వీడి మొహం ఎలా ఉంటుందో చూద్దాం. ఇది చాలా పెద్ద వీడియో, ఇందులో మొదటి భాగాన్ని పూర్తి చేశాం. ఇక వీడి అబద్ధాల పరంపర రెండో భాగంలో చూద్దాం. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.